Hello everyone, welcome back to my channel Atharvaa Karthikeyan. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను కప్ కేక్ చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్గా నేను ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాను. పిజన్ ఎయిర్ ఫ్రైయర్ చాలా అంటే చాలా బాగుంది ఇది. వెరీ యూస్ఫుల్ అనమాట. ఆద్య బాగా రిక్వెస్ట్ చేసింది, సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉంటుంది, ఈ సమ్మర్కి అసలు ఎటు తీసుకెళ్ళడానికి వీలు అవ్వట్లేదు, సో ఇంట్లోనే కప్ కేక్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. సో ఫస్ట్ ఓరియో బిస్కెట్స్ తీసుకొచ్చాను, దాన్ని ఇలా బ్లెండ్ చేశాను. బ్లెండ్ చేసి ఇట్లా ఫైన్ పౌడర్ లాగా నేను మిక్చర్ చేసుకున్నాను. దీంట్లో బేకింగ్ సోడా ఇంకా బేకింగ్ పౌడర్ రెండు మిక్స్ చేసి 1 టేబుల్ స్పూన్ అలా మిక్స్ చేసి రెండింటిని మొత్తం కలిపేలాగా ఇలా కలుపుకున్నాను. తర్వాత కొంచెం పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని మిక్స్ చేశాను. లమ్స్ అలా ఏం లేకుండా నీట్గా ఒక టెక్చర్ వచ్చే విధంగా నేను మంచిగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత నేను వీటిని అమెజాన్ నుంచి తీసుకున్నాను, కప్ కేక్ మౌల్డ్స్. వీటిలో తీసుకున్న యాక్చువల్గా ఇవి 8 వచ్చాయి. నాకంతా సరిపోలేదు, బట్ ఒక 4 అలా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి హాఫ్ హాఫ్ ఫిల్ చేశాను. బిఫోర్ మిక్చర్ వేసేటప్పటికి యాక్చువల్గా ఆ మౌల్డ్స్కి కొంచెం గీ అలా, గీ ఆర్ ఆయిల్ అలా రాయొచ్చు అనమాట. నేను వచ్చేసి ఇక్కడ 4 మౌల్డ్స్లో మొత్తము కంప్లీట్ ఫుల్గా ఫిల్అప్ అయ్యే విధంగా నేను ఫిల్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నానండి. Very useful item. దాంట్లో నేను ఆ బౌల్లోకి అన్ని మౌల్డ్స్ అన్నీ 1 1 1 1 అలా పెట్టుకుంటూ వచ్చాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి ఎలా వస్తాయో తెలియట్లేదు. Let's see. నేనైతే బాగానే వస్తాయని చెప్పేసి అనుకుంటున్నాను. ట్రై చేయాలి. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా బాగా ప్రిపేర్ అయ్యేటట్టుగా చూడాలి. ఇది వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్ నేను చెప్పాను కదా, ఇది అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు 3000 అలా ఏమో పడింది. ఫస్ట్ రెసిపీ వచ్చేసి కప్ కేక్సే చేస్తున్నాను. అది కూడా నేను సెట్టింగ్స్ అన్నీ చేంజ్ చేసుకున్నాను. యాక్చువల్గా దీన్ని 25 మినిట్స్ అలా నేను సెట్ చేసుకున్నాను. ఆఫ్టర్ 25 మినిట్స్ మనకి సౌండ్ వచ్చింది. ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా బాగా కుక్ అయిపోయాయి. చాలా అంటే చాలా యమ్మీగా అనిపించింది. యాక్చువల్గా నేను ఒక మిస్టేక్ ఏం చేశాను అంటే దీని మీద నట్స్ వేస్తే బాగుండు అనిపించింది. బట్ అంతా తెలియదు కాబట్టి ఇంకా ఇప్పుడైతే ఇలా కానిచ్చేద్దాం అనిపించింది. బాగా కుక్ అయిపోయాయి. నేను ఫస్ట్ ఆద్యకి తినిపించాను. తను కూడా తీసుకొని తన పింక్ ఫేవరెట్ కలర్, మమ్మీ ఇది కావాలి నాకు చాలా టేస్టీగా ఉందని చెప్పేసి చూసింది. లైట్గా హీట్ అనిపించిందేమో, బౌల్లో పెట్టి మమ్మీ అని చెప్పేసి నేను కూడా ఓపెన్ చేశాను. కొంచెం చల్లారాక చూశాను, ఎంత క్లియర్గా ఓపెన్ అయిందో మీరు కూడా చూడండి. యాక్చువల్గా బటర్ పేపర్ కూడా నేనేం దీంట్లో చిన్న కప్ కేక్లో నేనేం ఇన్సర్ట్ చేయడానికి అవ్వలేదు. నట్స్ కూడా పెడితే బాగుండేది అనిపించింది. నెక్స్ట్ టైం చేసినప్పుడు కప్పు నిండా పెట్టాలి మిక్చర్ అని చెప్పేసి నాకు ఒక ఐడియా వచ్చేసింది. గీ అలా రాయడం వల్ల ఈజీగా మనం రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా అనిపించింది. ఇక్కడ మీకు ఇంకొకటి చెప్పాలి. యాక్చువల్గా నేను ఈ cupcakes ఆర్డర్ పెట్టినప్పుడు, cupcakes మౌల్డ్ ఆర్డర్ పెట్టినప్పుడు ఏమైందంటే లైట్గా ప్లాస్టిక్ స్మెల్ వచ్చింది. సో నేను దీన్ని బిఫోర్ వన్ డే కొంచెం రైస్ వేసి వాటర్ వేసి నానబెట్టాను. దాంట్లో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ప్లాస్టిక్ స్మెల్ అంతా పోతుంది. ఇక్కడ నేను కూడా తిని చూసాను, నాకు చాలా టేస్టీ అనిపించింది. అదే కూడా తినిపిస్తున్నాను, మమ్మీ చాలా ఎమ్మీగా ఉందండి. ఫైనల్లీ అవుట్పుట్ మా దగ్గర చాక్లెట్ సిరప్ ఉంది. సో నట్స్ పెట్టలేదు కాబట్టి చాక్లెట్ సిరప్ వేసేసి పైనుంచి అదంతా అలా వేసింది. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి మా recipe. Thank you. Thank you for watching.